పూర్వీకుల ఆస్తి పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి ఆర్ఎస్ఆర్లో అడంగంలో వన్వీలో అన్ని మా పూర్వీకుల పేరు ఉంది ఇది తొంభై సంవత్సరాల నుంచి మా అనుభవంలో ఉంది మేము వ్యవసాయం చేస్తాడాము మా ఆస్తి మీద ఈ బుద్ధి వచ్చి వేరే వాళ్ళు దౌర్జన్యంగా మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళము లక్ష్మీప్రసాద్ మనుషులము అని చెప్పి నా పైన దౌర్జన్యం చేసి దీనిపాద ఉండేది అంతా పగలు కొట్టేసి మాకు చాలా ఇబ్బంది నుంచి తరుముతూ ఉన్నారు మాకు మా మీద దుర్జన్యం చేస్తున్నారు ఈ స్థలం అది దీనిపైన ఆల్రెడీ మూడు కేసులు పెండింగ్ లో ఉన్నాయి అది ఎంఆర్ఓ కావాలనే టెక్నికల్ గా ఏ ఇష్యూ చేయాలని వాళ్లకు ఆన్లైన్ చేసి ఇచ్చినాడు ఆయన చెప్తాడు ఇది మినిస్టర్ రామ్ ప్రసాద్ రెడ్డి ఆయన తమ్ముడు ప్రసాద్ రెడ్డి వాళ్ళ మనుషులు మా మీద భూమి మీద పడి లాక్కుంటా ఉన్నారు మాకు మీడియా ద్వారా మేము అందరి ఉద్యోగ సార్లను ఆధారతిస్తా ఉన్నాము మాకు న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాము మీడియా సోదరులకు కూడా చెప్తా ఉన్నాము ఇది చాలా దౌర్జన్యం ఇది మా సొంత ఆస్తి మీద వచ్చి రికార్డు పరంగా అన్ని ఎవిడెన్స్లు మా దగ్గర ఉన్నాయి మేము పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చినాము ఇంతవరకు వాళ్ళు వచ్చి ఒకసారి చూసి వెళ్ళిపోయినారు రాలేదు మొత్తము ఇక్కడ ఎవిడెన్స్ లేకుండా వాళ్ళు అంత క్లీన్ చేసేస్తా ఉన్నారు మేమేం చేయలేక నిస్సహాయంగా నిస్సహాయ స్థితిలో ఉన్నాము మా పైన చాలా దౌర్జన్యం జరుగుతూ ఉంది ఇది వాళ్ళ తెలుగుదేశం పార్టీ వాళ్ళ అండతో చేస్తూ ఉన్నారు మాకు మీడియా ద్వారా మీరు కాపాడాలని అభ్యర్థిస్తున్నారు మంత్రి గారి మా భూమి ఇది మా పూర్తికుల భూమి ఇది మీ వాళ్ళు వచ్చి మా పైన దౌర్జన్యం చేసి పడి లాక్కుంటా ఉన్నారు మీరు మాకు కాపాడాలని మేము రామ్ రెడ్డి గారిని కోరుతున్నా నేను రామ్ రెడ్డి గారిని కోరుతున్నాను కోరుతున్నాను ఆన్లైన్లో ఉండగా మన పేరు మీద మళ్ళా సబ్ డివిజన్ సబ్ లెటర్లు సపరేట్ చేసి మళ్ళీ వాళ్ళ పేరు మీద చేశారు ఒకటే ఆసి రెండు పేర్ల మీద ఇట్లా ఉంటుంది రోడ్డు జాగా పోయినాక కూడా దాయి చక్కలు కూడా మాకే వచ్చినాయి గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మనకు అయితే మళ్ళీ ఆ ఎంఆర్ఓ ఒకరే ఈ దీనికి వాళ్లకు సపోర్ట్ చేసి మళ్ళా మనకు కూడా దీని మీద పెద్దోళ్ళు ఉండారు మినిస్టర్ పేరు కూడా చెప్పినారు వాళ్ళు కూడా ఉండారు అని చెప్పి ఇంకా వాళ్ళే మనకు ఏమన్నా సపోర్ట్ చేస్తే బాగుంటుంది అది అర్థం చేసుకొని పేపర్లు కావాలంటే చూసి ఎవరి ఉన్నాయి ఎప్పటి నుంచి ఉండాయి దగ్గర దగ్గర తొంభై ఏళ్ళ నుంచి మా పైన ఉంది మనమే అనుభవంలో ఉన్నాము ఇప్పుడు కూడా మనయే ఉండే ఉండదు దానిపైన అవన్నీ పగలగొట్టుకొని రాజకీయ అండదండలతో చేస్తూ ఉన్నారు ఇదంతా నా పేరు షేక్ షబీర్ అహ్మద్ నాది రాయచోటి డబుల్ ఎయిట్ ఫైవ్ సర్వే నెంబర్లో షేక్ షబీర్ అహ్మద్ పేరు మీద నాలుగు ఎకరాల ముప్పై రెండు సెంట్లు ఉండాలి ఇది నాకే కోర్టు కలిగించిన హక్కు నా పైన వన్ బి ఉంది అడంగల్ ఉంది వీళ్ళు వచ్చి నా పైన రూమర్స్ పెడతాను ఇది నేను చెప్పు చెప్పదలిసి ఉంది అనుకున్నాను అది నాకైతే వచ్చింది నేను కొనుగోలు చేసింది ఇది మా తాతగారు ఆస్తి మా అత్తగారి పేరు మీద వచ్చింది షేక్ రసిబ్జాన్ పేరు మీద దాని తర్వాత ఇది నేను నా పేరు మీద చేసుకున్నాను కొనుగోలు ఆస్తి కానీ ఇప్పుడు ఎక్కడ ఆడవాళ్ళని పిలుచుకొని వచ్చి వీళ్ళంతా నాకు దౌర్జన్యం చేస్తాము దీంట్లో ఎటువంటిది పొలిటిక్స్ అనేది లేదు నేను ఒక సాధారణ మనిషిని సాధారణంగా ఉన్నాను ఇది విషయం దీంట్లో ఊరి ఫీల్డ్ మీద ఎవరున్నారు ఫీల్డ్ మీద గతంలో ఫీల్డ్ మీద దౌర్జన్యంగా వాళ్ళే ఉన్నారు నా ఫీల్డ్లో నా నేను వచ్చి నాకు నా కాగితాలతో సహా తీసుకొచ్చి నేను ఇదే తీస్తున్నాను ఇదేనా వన్ జి ఇది నా వంది ఇదే నా అప్రిమెంట్ రిజిస్టర్ అగ్రిమెంటు డాక్యుమెంట్ అయితే డిఆర్ఓ గారు ఇచ్చిన కోర్ట్ ఆర్డరు నాలుగు డిఆర్ఓ కోర్ట్ ఆర్డర్ ఇచ్చింది ఒకటి పేజీ కాదు నాలుగు పేజీలు ఇచ్చింది డిఆర్ఓ పోర్ట్లో ఆరు నెలలు పైట్ చేయాలి పేద నేను తెచ్చుకున్నాను నాకు నా కావాలా ఊరికి మేము ఏదో ఇటు పోతామంటే ఈయన తెలిసిన కాబట్టి మేము నా పేరు ఇలాహి నా పేరు ఇలాహి నేనేమో ఈయన ఫ్రెండ్ కోసమని ఇట్లా వచ్చినాయంటే నా పేరు కానీ మీడ ముందు పోయి నేను కానీ నేను ఆక్రమించుకున్నాను నేను ఇది చేసుకున్నాను నా మీదకి వస్తున్నారు ఇది వాస్తవంగా చెప్పాలంటే ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి పోడాడి కోర్టులో తీసుకొచ్చుకునే ఆస్తి నాకేదో కొంచెం హెల్ప్ చేయమని చెప్తే ఇటు వచ్చిన వాళ్ళమే కానీ మేమేదో వాళ్ళ ఆస్తి దోచిన ఇప్పుడు అది కానీ ఎత్తుకొని పోతున్నారు కదా అది వాళ్ళ వాళ్ళు స్వతహాగా అసెట్ వాళ్ళు స్వతహాగా వాళ్ళు ఈయన వచ్చి చెప్తే స్వతహాగా వాళ్ళే జేసీపీలు పెట్టుకొని తోపించుకొని వాళ్ళు తీసుకొని పోతున్నారు ఈయన ఏమో జస్ట్ క్లీనింగ్ ఏదో చేసుకుంటున్నాడు ఇక వాళ్ళు వచ్చి మా మేమున్నాం దీంట్లో మేము ఆక్రమించేసామని మా పేర్లు ఊరికే చెప్తున్నారు దీంట్లో మా మేము ఆక్రమించింది కాదు మేము ఇది చేసింది కాదు మేము ఏదో పిలిచినాడని వచ్చినాము చేసుకొని చూస్తున్నాం అంతే ఆ జేసీపీలు ఈ జేసీపీలు మొత్తము ఆయన జో చెడ్డుదాల్లో ఉన్న మార్బల్ అతను ఆయనే పిలిపించుకొని ఆయన మార్బల్ ఉంటే ఆయన ఎత్తుకొని పోతున్నాడు ఆయన రూమ్ ఆయన క్లీన్ చేసుకొని పోతున్నాడు